ఇక్కడ చక్కగా ఆ, మంచి మంచి హ్యాండ్ క్రాఫ్ట్స్ అంటే చేతి వృత్తులతో చేసేటటువంటి బొమ్మలు అవన్నీ ఉన్నాయి. ఇవన్నీ కూడా కోకోనట్ షెల్తో చేస్తారని చెప్పని అంటున్నాడు. మరి ఆ కోకోనట్ షెల్ ఏంటో నాకు తెలియలేదు కానీ బట్ చాలా బాగున్నాయి, మంచి వర్క్స్ అనమాట అన్నీ. అది ఏందో మరి దేంతో చేస్తారో తెలియదు కానీ బట్
కరెక్ట్గా అడుగు బుజ్జి, ప్లాస్టిక్ అయితే కొనుక్కోవడం.
ये क्या है? प्लास्टिक है?
ये कोकोनट शेल।
कोकोनट शेल बोले तो क्या है? कोकोनट शेल बोले तो हाँ?
अंदर ट्रिक रहता वो है, ट्रिक रहता है। कोकोनट शेल किस किसका होता है? नारियल का शेल, नारियल का शेल रहता है ना, नारियल खाने के बाद शेल निकलता है।
हाँ।
బ్రౌన్ వాలా.
हाँ, उसका पूरा पाउडर है।
నేను ఈ మూడు తీసుకుంటున్నాను, ఛత్రపతి శివాజీ మహారాజ్ అండ్ ఆ ఏనుగులు.
हैदराबाद में भी
ఇక్కడ చక్కగా ఆ, మంచి మంచి హ్యాండ్ క్రాఫ్ట్స్ అంటే చేతి వృత్తులతో చేసేటటువంటి బొమ్మలు అవన్నీ ఉన్నాయి. ఇవన్నీ కూడా కోకోనట్ షెల్తో చేస్తారని చెప్పని అంటున్నాడు. మరి ఆ కోకోనట్ షెల్ ఏంటో నాకు తెలియలేదు కానీ బట్ చాలా బాగున్నాయి, మంచి వర్క్స్ అనమాట అన్నీ. అది ఏందో మరి దేంతో చేస్తారో తెలియదు కానీ బట్
కరెక్ట్గా అడుగు బుజ్జి, ప్లాస్టిక్ అయితే కొనుక్కోవడం.
ये क्या है? प्लास्टिक है?
ये कोकोनट शेल।
कोकोनट शेल बोले तो क्या है? कोकोनट शेल बोले तो हाँ?
अंदर ट्रिक रहता वो है, ट्रिक रहता है। कोकोनट शेल किस किसका होता है? नारियल का शेल, नारियल का शेल रहता है ना, नारियल खाने के बाद शेल निकलता है।
हाँ।
బ్రౌన్ వాలా.
हाँ, उसका पूरा पाउडर है।
నేను ఈ మూడు తీసుకుంటున్నాను, ఛత్రపతి శివాజీ మహారాజ్ అండ్ ఆ ఏనుగులు. ఇక్కడ చక్కగా ఆ, మంచి మంచి హ్యాండ్ క్రాఫ్ట్స్ అంటే చేతి వృత్తులతో చేసేటటువంటి బొమ్మలు అవన్నీ ఉన్నాయి. ఇవన్నీ కూడా కోకోనట్ షెల్తో చేస్తారని చెప్పని అంటున్నాడు. మరి ఆ కోకోనట్ షెల్ ఏంటో నాకు తెలియలేదు కానీ బట్ చాలా బాగున్నాయి, మంచి వర్క్స్ అనమాట అన్నీ. అది ఏందో మరి దేంతో చేస్తారో తెలియదు కానీ బట్
కరెక్ట్గా అడుగు బుజ్జి, ప్లాస్టిక్ అయితే కొనుక్కోవడం.
ये क्या है? प्लास्टिक है?
ये कोकोनट शेल।
कोकोनट शेल बोले तो क्या है? कोकोनट शेल बोले तो हाँ?
अंदर ट्रिक रहता वो है, ट्रिक रहता है। कोकोनट शेल किस किसका होता है? नारियल का शेल, नारियल का शेल रहता है ना, नारियल खाने के बाद शेल निकलता है।
हाँ।
బ్రౌన్ వాలా.
हाँ, उसका पूरा पाउडर है।
నేను ఈ మూడు తీసుకుంటున్నాను, ఛత్రపతి శివాజీ మహారాజ్ అండ్ ఆ ఏనుగులు.
हैदराबाद में भी
ఇక్కడ చక్కగా ఆ, మంచి మంచి హ్యాండ్ క్రాఫ్ట్స్ అంటే చేతి వృత్తులతో చేసేటటువంటి బొమ్మలు అవన్నీ ఉన్నాయి. ఇవన్నీ కూడా కోకోనట్ షెల్తో చేస్తారని చెప్పని అంటున్నాడు. మరి ఆ కోకోనట్ షెల్ ఏంటో నాకు తెలియలేదు కానీ బట్ చాలా బాగున్నాయి, మంచి వర్క్స్ అనమాట అన్నీ. అది ఏందో మరి దేంతో చేస్తారో తెలియదు కానీ బట్
కరెక్ట్గా అడుగు బుజ్జి, ప్లాస్టిక్ అయితే కొనుక్కోవడం.
ये क्या है? प्लास्टिक है?
ये कोकोनट शेल।
कोकोनट शेल बोले तो क्या है? कोकोनट शेल बोले तो हाँ?
अंदर ट्रिक रहता वो है, ट्रिक रहता है। कोकोनट शेल किस किसका होता है? नारियल का शेल, नारियल का शेल रहता है ना, नारियल खाने के बाद शेल निकलता है।
हाँ।
బ్రౌన్ వాలా.
हाँ, उसका पूरा पाउडर है।